హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Moms food eating kids. ఈరోజు నేను మా ఇంట్లో రెగ్యులర్గా చేసే ఆలూ కర్రీని చూపించబోతున్నానండి. చాలా సింపుల్గా అయిపోతుంది, టేస్ట్ అయితే అదిరిపోతుంది. బగారా రైస్, రోటీ, చపాతీ, వైట్ రైస్ అలాంటి వాటిల్లోకి చాలా బాగుంటుందండి. సింపుల్గా అయిపోతుంది, టేస్ట్ అయితే అదిరిపోతుంది. నేను పెట్టే ప్రతి వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేసి కొంచెం సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఈ బంగాళదుంప కర్రీ కోసం ఇక్కడ నేను ఒక 6 మీడియం సైజ్ బంగాళదుంపల్ని ఉడికించి పెట్టుకున్నాను. ఒక 3 పండు మిరపకాయలు, ఒక మీడియం సైజ్ ఉల్లిపాయ, ఒక 5 టమాటాలు తీసుకున్నానండి. మీకు పండు మిర్చి లేకపోతే పచ్చిమిరపకాయలు వాడుకోవచ్చు. ఇప్పుడు కర్రీ కోసం ఒక కడాయిని తీసుకొని ఒక 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. కొంచెం ఆయిల్ ఉంటేనే బాగుంటుందండి ఈ కర్రీకి. ఆయిల్ వేడయ్యాక ఒక హాఫ్ టీ స్పూన్ ఆవాలు, ఒక పావు టీ స్పూన్ జీలకర్ర వేసుకొని ఆవాలు జీలకర్ర కొంచెం చిటపటమనే వరకు ఫ్రై చేసుకోండి. ఆవాలు జీలకర్ర వేగిపోయిన తర్వాత తీసుకున్న ఉల్లిపాయని సన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోండి. పచ్చిమిరపకాయల్ని ఇలాగా చీరి వేసుకోండి. ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉల్లిపాయ కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఉల్లిపాయ ఇలా కొంచెం రంగు మారిన తర్వాత ఫ్రెష్గా దంచి పెట్టుకున్న 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. ఇప్పుడు ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ అంతా కలుపుకొని మూత పెట్టేసుకొని ఒక్క నిమిషం బాగా ఫ్రై చేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్టు ఇలా బాగా వేగిపోయిన తర్వాత దీనిలోకి తీసుకున్న టమాటాలని ఇలా కొంచెం పెద్ద ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోండి. అలాగే ఒక 2 టేబుల్ స్పూన్ల పచ్చి బఠానీ వేసుకుంటున్నానండి. ఇవి మీ దగ్గర లేకపోతే స్కిప్ చేసేయండి, ఏం కాదు. ఇప్పుడు ఇవంతా ఒకసారి బాగా కలిసిపోయేటట్టు కలుపుకొని ఇప్పుడు దీనిలోకి 1 టీ స్పూన్ కల్లుప్పు వేసుకుంటున్నానండి. మీ దగ్గర ఇది లేకపోతే సాల్ట్ వేసుకొని మళ్ళీ ఒకసారి అంతా కలుపుకొని మూత పెట్టి మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి టమాటాని మధ్య మధ్యలో కలుపుకుంటూ బాగా మెత్తగా అయ్యే వరకు ఉడికించుకోండి. తర్వాత మూత తీసి ఏదైనా కొంచెం ముక్కలు ఉంటే ఇలా గెరిటతోటి కొంచెం మెదిపినట్టు అనుకున్న తర్వాత దీనిలోకి ఒక పావు టీ స్పూన్ పసుపు వేసుకోండి. అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ కారం వేసుకోండి. 1 టీ స్పూన్ ధనియాల పొడి, ఒక హాఫ్ టీ స్పూన్ వేయించిన జీలకర్ర పొడి వేసుకోండి. అలాగే ఒక half tea spoon garam masala powder వేసుకొని ఒక 3 టీ స్పూన్లు ఎండు కొబ్బరి పొడి వేసుకుంటున్నానండి. ఇది బయట కొనింది, మీ దగ్గర ఇది లేకపోతే ఎండు కొబ్బరిని కొంచెం మిక్సీలో పట్టి వేసుకోండి, బాగుంటుంది. ఇలా అన్నీ వేసుకున్న తర్వాత ఈ మసాలాలన్నీ ఒకసారి బాగా కలిసిపోయేటట్టు కలుపుకొని ఇప్పుడు దీనిపైన మూతను పెట్టేసి ఒక్క నిమిషం అలా ఆయిల్ పైకి తేలే వరకు ఫ్రై చేసుకోండి. ఒక నిమిషం తర్వాత మళ్ళీ ఇలా అంతా కలుపుకొని దీనిలోకి ముందుగా ఉడికించి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న బంగాళదుంప ముక్కల్ని వేసేసుకోండి.
ఇలా అన్నీ వేసుకున్న తర్వాత ఈ టమాటాలు ఈ బంగాళదుంప ముక్కలు బాగా కలిసిపోయేటట్టు కలుపుకోవాలి. ఇలా అంతా కలుపుకున్న తర్వాత దీనిలోకి ఇక్కడ నేను ఒక 3 గ్లాసుల నీళ్ళు పోసుకుంటున్నానండి. మొత్తం ఇక్కడ నేను ముందు ఒక 2.5 గ్లాసు నీళ్ళు పోసుకొని మొత్తం కలుపుకున్నానండి. ఒకవేళ మీకు ఇంకా కూర గుజ్జుగా కావాలంటే 2 గ్లాసుల వరకు పోసుకోవచ్చు. ఉడికేసరికి సరిపోతుందని నేను ఇంకొక అర గ్లాస్ ఎక్స్ట్రా వేసుకొని కలుపుకొని మొత్తం 3 గ్లాసులు వేసుకున్నాను. ఇప్పుడు రుచి చూసుకొని మీ రుచికి సరిపడా ఉప్పు కారాలు ఇదే టైంలో వేసుకోవాలి. ఇలా వేసుకొని అంతా కలుపుకున్న తర్వాత మూతను పెట్టేసి మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి మధ్య మధ్యలో కలుపుకుంటూ ఒక 5-6 నిమిషాల పాటు ఉడికించుకోవాలండి. ఇక్కడ నేను మొత్తం ఒక 6 నిమిషాల తర్వాత చూపిస్తున్నాను. 6 నిమిషాల కల్లా ఉడికి బాగా ఆయిల్ అనేది ఇలా పైకి తేలుతుంది. ఇప్పుడు సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరను వేసేసుకొని ఇప్పుడు ఈ కూర అంతా ఒకసారి బాగా కలిసిపోయేటట్టు కలుపుకొని స్టవ్ ఆపేసేయండి. అంతేనండి, చాలా సింపుల్ అండ్ టేస్టీ ఆలూ కర్రీ అనేది రెడీ అయిపోతుంది. ఇలా చేసుకున్న ఆలూ కర్రీ బగారా రైస్, రోటీ, చపాతీ అలాంటి వాటిలోకి చాలా బాగుంటుందండి. ఎప్పుడు ట్రై చేయకపోతే ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి నచ్చితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.